Daring operation, cinematic scenes, intense force. సముద్రపు జలాల్లో ఏ మార్గంలో శత్రువు ఎలా వచ్చినా పట్టపగలే చుక్కలు చూపిస్తోంది ఇండియన్ నేవి. భారత్ అంటేనే గజగజ వణికిపోయేలా చేస్తోంది. సాహసోపేతమైన చర్యలతో శత్రువు మోకరిల్లేలా సత్తా చాటుతోంది. మనల్ని ద్వేషించే దాయాది కూడా జై హింద్ అనేలా సముద్రపు దొంగలకు సింహ స్వప్నంలా మారింది ఇండియన్ నేవి.
అసలే నడి సముద్రం, అనుకోని ఆపద, ఎటు చూసినా చిమ్మని చీకట్లు. శత్రువు ఏ రూపంలో ఎంత పటిష్టంగా ఉన్నాడో తెలియదు. కానీ టార్గెట్ ఒక్కటే, ఊహించని కష్టంలో ఉన్నోళ్లకు గుండె ధైర్యం నింపి ప్రాణాలతో కాపాడడమే లక్ష్యం. అది శత్రువైనా మిత్రువైనా. ఇదే సంకల్పంతో సముద్ర దొంగల ఆట కట్టిస్తోంది ఇండియన్ నేవి. ఆపరేషన్ సంకల్ప్ పేరుతో ఓవైపు సముద్ర మార్గంలో పాకిస్తాన్, చైనా లాంటి కుట్రలను గమనిస్తూనే మరోవైపు సీలో కేటుగాళ్లకు సీట్ చూపిస్తోంది భారత నౌకాదళం. నౌకలను చుట్టుముట్టి అందిన కాడికి దోచుకెళ్లడమే సముద్ర దొంగల టార్గెట్. కాదు కూడదు అంటూ ఎదురు తిరిగితే చంపడానికి కూడా వెనుకాడరు. ఒకసారి సముద్రం దొంగలు నౌకను చుట్టుముట్టారంటే లూటీ చేశాకే వెళ్లిపోతారు. అంత డేంజరస్గా ఉంటారు. అంతటి కేటుగాళ్లను కూడా చీల్చి చెండాడుతోంది ఇండియన్ నేవి. ఎంత పెద్ద దొంగలైనా తోక ముడిచి అన్నీ మూసుకుని సముద్రం నడిబొడ్డున మనకు సలాం కొట్టేలా డేరింగ్ ఆపరేషన్స్ చేస్తోంది భారత నౌకాదళం. అమెరికా లాంటి అగ్రదేశాలు కూడా సముద్ర దొంగలకు వణికిపోతున్నాయి. ఆ కేటుగాళ్లను కట్టడి చేయలేక అవస్థలు పడుతున్నాయి. కానీ ఇండియన్ నేవి మాత్రం ఢీ అంటే ఢీ అంటూ నడి సముద్రంలో తొడగొడుతోంది. కొన్నాళ్లుగా మన నౌకాదళం చేపడుతున్న ఆపరేషన్స్ అంతర్జాతీయంగా సెన్సేషన్ అవుతున్నాయి. దొంగలను వేటాడి వెంటాడి పట్టుకుంటున్న తీరుతో అన్ని దేశాలు ఇండియన్ నేవి పటిష్టతపై ఫోకస్ పెట్టాయి. రెచ్చిపోతున్న సముద్ర దొంగలకు భారత్ నేవీ ఆపరేషన్స్ తో దిమ్మదిరిగిపోతోంది. 10 రోజుల వ్యవధిలో 3 కీలక ఆపరేషన్లు చేసింది ఇండియన్ నేవి. మార్చి 28న సొకాట్రా తీరానికి 90 నాటికల్ మైళ్ల దూరంలో చేపల బోటుపై దాడి జరిగింది. బోటులో 23 మంది పాకిస్తానీ సిబ్బంది చిక్కుకున్నారు. నిఘా ద్వారా సమాచారం రాగానే 2 భారత యుద్ధ నౌకలు రంగంలోకి దిగాయి. 12 గంటల పాటు శ్రమించి దొంగలను అరెస్ట్ చేశారు నేవీ సిబ్బంది. బోటులో ఉన్న 23 మంది పాకిస్తానీ సిబ్బందిని కాపాడారు.
భారత్ నేవీ సాహసానికి, సత్తాకు ఫిదా అయిన పాకిస్తానీయులు జై హింద్ అంటూ స్లోగన్స్ ఇచ్చి తమ కృతజ్ఞతను తెలిపారు. తొలుత యుద్ధ నౌక ఐఎన్ఎస్ సుమేధ దొంగలు హైజాక్ చేసిన నావను అడ్డగించింది. ఆ తర్వాత సుమేధాకు తోడుగా ఐఎన్ఎస్ త్రిశూల్ కూడా రంగంలోకి దిగింది. దొంగలు ఎంతకు లొంగిపోకపోవడంతో తీవ్రంగా శ్రమించింది ఇండియన్ నేవీ. నాన్ స్టాప్ గా హాఫ్ డే ఆపరేషన్ తర్వాత దొంగలను అదుపులోకి తీసుకున్నారు నేవీ అధికారులు. జనవరి చివరి వారంలోనూ ఇదే రకమైన ఆపరేషన్ను చేసి సముద్ర దొంగల ఆట కట్టించారు నేవీ సిబ్బంది. మరో నౌకను సముద్రపు దొంగల దాడి నుంచి కాపాడారు. భారత తీరానికి దాదాపు 2600 కిలోమీటర్ల దూరంలో పైరెట్లు రుయెన్ అనే నౌకపై దాడి చేశారు. ఇన్ఫర్మేషన్ రాగానే ఐఎన్ఎస్ కోల్కతా యుద్ధ నౌక రంగంలోకి దిగి పైరెట్లను తరిమికొట్టింది. దొంగలు తిరిగి దాడి చేసేందుకు ప్రయత్నించడం, ఎంతకు లొంగిపోకపోవడంతో మల్టిపుల్ ఆపరేషన్స్ చేశారు. ఇందులో ఐఎన్ఎస్ సుభద్ర కూడా ఉపయోగపడింది. P-8I విమానం, సీ గార్డియన్ UAV, latest టెక్నాలజీతో కూడిన డ్రోన్లను వాడి 40 గంటల పాటు ఆపరేషన్ చేశారు. ఈ ఘటనలో 35 మంది సముద్రపు దొంగలు లొంగిపోయారు. రుయెన్ నౌకలోని 17 మంది సిబ్బంది సురక్షితంగా బయటపడ్డారు. ఈ 3-4 నెలల వ్యవధిలోనే ఇలాంటివి 6-7 ఘటనలు జరిగాయి. సముద్రంలో పైరేట్స్ ఆపరేషన్కు సంబంధించిన వీడియోలను నేవీ ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ వస్తోంది. ఎంత హెచ్చరించినా వినకుండా భారత నేవీ హెలికాప్టర్పై సముద్రపు దొంగలు కాల్పులు జరుపుతున్నారు. బంగ్లాదేశ్కు చెందిన బల్కా క్యారియర్ ఎంవి రాయన్ ఓడను సోమాలియా సముద్రపు దొంగలు గత ఏడాది డిసెంబర్ 14న హైజాక్ చేశారు. ఆ షిప్ను సేవ్ చేశారు నేవీ సిబ్బంది. జనవరి 5న లైబీరియన్ జెండాతో అరేబియా సముద్రంలో వెళ్తున్న నౌకను హైజాక్ చేసేందుకు సముద్రపు దొంగలు ప్రయత్నించారు. ఈ ప్రయత్నాలను కూడా భారత నేవీ నిలువరించింది. దీంతో బల్గేరియా ప్రెసిడెంట్, ఉప ప్రధాని భారత్కు thanks చెప్పారు.
లేటెస్ట్ వెపన్స్, వెల్ ట్రైన్డ్ సిబ్బంది, పక్కా ప్లాన్తో దొంగల గుట్టు రట్టు చేస్తోంది నావీ. భారత్ కు ఉన్న 3 జల మార్గాల్లో ఏ రూట్లో వచ్చినా నిఘాను దాటిపోకుండా ఫోకస్ పెట్టింది. ఐఎన్ఎస్ యుద్ధ నౌకలు, మార్కోస్ దళంతో స్పెషల్ ఆపరేషన్స్ చేస్తూ ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షిస్తోంది ఇండియన్ నేవీ.
భారత నేవీ దేశ త్రివిధ దళాల్లో ఒకటి. నింగి నేలలో శత్రువులను ఎదుర్కొనేందుకు ఎయిర్ ఫోర్స్, ఆర్మీ ఎలా పనిచేస్తుందో సముద్ర జలాల్లో కవ్వింపులను నేవీ కూడా అలానే తిప్పికొడుతుంది. దొడ్డిదారిన భారత్లోకి చొరబాట్లు జరగకుండా శత్రు దేశాలు సముద్ర జలాలను అడ్డుపెట్టుకుని చేస్తున్న ఉగ్రవాద కార్యక్రమాలకు ఎప్పటికప్పుడు చెక్ పెడుతోంది. డ్రగ్స్, ఇతర అక్రమ రవాణాలను కట్టడి చేస్తూ దేశ భద్రతలో కీ రోల్ ప్లే చేస్తోంది. ఈ క్రమంలోనే మన దేశ నౌకలతో పాటు ఇతర దేశాల నౌకలను హైజాక్ చేసేందుకు సముద్ర దొంగలు చేస్తున్న ప్రయత్నాలకు చెక్ పెడుతున్నారు నేవీ సిబ్బంది. సముద్ర జలాల్లో శాంతిని బలోపేతం చేయడం సహా దోపిడీని అడ్డుకోవడంలో భారత నేవీ బలగాలు సత్తా చాటుతున్నాయి. ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై కొంతకాలంగా హౌతీ తిరుగుబాటుదారులు దాడులకు దిగుతున్నారు. ఈ నేపథ్యంలో 10 ప్రత్యేక యుద్ధ నౌకలతో జలమార్గాలపై నిఘా పెట్టి రక్షణగా నిలుస్తోంది ఇండియన్ నేవీ. హిందూ మహాసముద్రంలోనూ కొన్నాళ్లుగా వాణిజ్య నౌకలపై జరుగుతున్న దాడులను భారత నౌకాదళం అడ్డుకుని వాటిలోని సిబ్బందిని రక్షించింది. కీలకమైన సముద్ర మార్గాలను దృష్టిలో పెట్టుకుని భారత నౌకాదళం ఫ్రంట్ లైన్ నౌకలు, నిఘా విమానాలతో సముద్ర భద్రతను మరింత పెంచింది. ఈ మధ్య లక్షద్వీప్లోనూ నిఘాను ముమ్మరం చేశారు. యుద్ధ నౌకలు, మన నేవీ సిబ్బంది సత్తా దొంగలను ఆట కట్టించడానికి ఎంతగానో ఉపయోగపడుతోంది. INS Sumedha, INS Trishul, INS Kolkata ఇలా కీలకమైన 10 రకాల యుద్ధ నౌకలతో నేవీ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. ఇక భారత్ కోస్ట్ గార్డ్స్, నేవీ సిబ్బంది ధైర్య సాహసాలు కూడా వర్ణించలేనివి. సముద్ర దొంగలతో ప్రాణాలకు తెగించి పోరాడుతున్నారు సిబ్బంది. మార్కోస్ దళమైతే నేవీలో అత్యంత ప్రముఖ పాత్ర పోషిస్తోంది. ప్రత్యేకంగా క్లిష్ట సమయాలు, ప్రతికూల వాతావరణంలో శత్రువులను అంతం చేయడంలో ఈ దళం కీలకంగా పనిచేస్తుంది. మార్కోస్ దళం పేరెత్తితే చాలు సముద్రపు దొంగలు హడలెత్తిపోతారు. భారత్లోని అతి శక్తివంతమైన 8 కమాండో దళాల్లో మార్కోస్ ఒకటి. 1987లో ఏర్పాటైన ఈ దళంలో వెల్ ట్రైన్డ్ సిబ్బంది ఉంటారు. యుఎస్ నేవీ సీల్స్ మాదిరిగా రూపొందిన మార్కోస్ దళం టీం వీరు వివిధ రంగాల్లో ప్రొఫెషనల్ ట్రైనింగ్ పొంది ఉంటుంది. అత్యున్నత శిక్షణ, అన్ని రకాల అడ్వాన్స్డ్ ఆయుధాలు వాడడంలోనూ ట్రైన్ అయి ఉంటారు సిబ్బంది. ప్రతికూల వాతావరణం, పరిస్థితులను సైతం సమర్థంగా ఎదుర్కొంటారు.
నీరు, నేల, నింగి ఇలా ఏ వైపు నుంచి వచ్చే విపత్తునైనా ఎదుర్కొనే సత్తా వీరి సొంతం. అవసరమైనప్పుడు భారత ఆర్మీతో సమన్వయం చేసుకుంటూ సెన్సిటివ్ ప్లేస్లలో సంయుక్త ఆపరేషన్లు చేపడతారు. భయమంటే తెలియని ధీరులుగా వీరిని తయారు చేస్తారు. తుఫాన్ లాంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు కూడా వీరి సేవలను వినియోగిస్తారు. 26/11 ముంబై ఉగ్రదాడిలో, శ్రీలంకలో LTTE తీవ్రవాదుల అణచివేతలో వీరు తమ సేవలందించారు. పటిష్టమైన ఆయుధ సామగ్రి, దృఢమైన సైనిక బలం, అంతకుమించి ధైర్య సాహసాలతో సముద్రంలో శత్రువులను ఆట కట్టిస్తోంది నావీ. ప్రయత్నమంటూ మొదలు పెడితే విజయంతోనే తిరిగి వస్తోంది. ప్రపంచ దేశాల్లో ఏ దేశానికి సాధ్యం కాని ఆపరేషన్స్ మన నావీతోనే అవుతున్నాయి. కొన్నాళ్లుగా బయటకు వస్తున్న డ్రగ్స్ ముఠాలు, పైరేట్స్ అరెస్టులు నావీ సత్తాను తెలియచేస్తున్నాయి.